Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి సండే వీడియో అనమాట. ఈరోజు వీడియో అస్సలు మిస్ కాకుండా చూడండి. మీకు ఇందులో మంచి రెసిపీస్ అయితే షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అదనమాట. సో సండే మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పుడు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
నాకు ఆ టిఫిన్ కావాలి ఈ టిఫిన్ కావాలని అస్సలు అడగరండి. ఏది ఉన్నా సరే ఇచ్చగ్గా తింటారనమాట మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ. సో పూరి చేయడం అయితే చాలా తక్కువ, ఎప్పుడన్నా వీకెండ్లో చేస్తాను తప్ప లేకపోతే ఇంక అసలు చేయను అనమాట. అలాంటిది చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఈ రోజు అయితే పూరి చేశానండి. పూరి చేసినప్పుడు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. బొంబాయి చట్నీ పూరి రెండాట్ల కాంబినేషన్ బాగా ఇష్టంగా తింటారనమాట. మీ ఇంట్లో ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ ఏంటన్నది కామెంట్ చేయండి. సో మా ఇంట్లో అయితే అది ఇది అని ఏముండదు, ఏం చేసినా సరే ఇష్టంగా తింటారు. సో పూరి ఇంకా బొంబాయి చట్నీ అయితే చేసానండి. ఇంకా పిల్లలకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసాను. ఇంక నేనైతే ఇంకా ఆయిల్ ఫుడ్ గట్రా ఏం తినట్లేదు కదండి. సో అందుకే ఇప్పుడు టైం వచ్చేసి 10 అయితే అయ్యిందనమాట. సో 10కి నా బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ డ్రింక్ అయితే తాగేసాను, దాల్చిన చెక్క ఇంకా హనీ వేసుకుని అయితే డ్రింక్ తాగేసాను అనమాట. మీరు ఆల్రెడీ ఫస్ట్ చూస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. దానికోసం పెసరట్టు అయితే వేసుకుంటున్నాను. ఇది ముందు రోజు రుబ్బిందనమాట. ఆ వీడియో ఇంకా రాలేదు, పెడతాను అది. సో ఇప్పుడైతే నేను ఒక పెసరట్టు వేసుకుని అలాగే చట్నీ ఇంకా బొంబాయి చట్నీ వేసుకుని అయితే తినేసాను అనమాట. నా బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. అయితే ఇప్పుడు నేను డైట్లో ఉన్నాను కదండి. నేనైతే ఒక కంటెంట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. 30 days weight loss journey అని చెప్పేసి అనుకుంటున్నాను. అది కూడా షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీరు అందరూ ఏమంటారన్న తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రతిరోజు మధ్యాహ్నం 2:41కి అయితే షార్ట్ వీడియో వస్తుందండి, డైట్ షార్ట్ వీడియో అనమాట. నేను రోజు మార్నింగ్ నుంచి ఇంక నైట్ వరకు నేను ఏం తీసుకున్నాను అన్నది 30 days video అయితే చేస్తానన్నమాట. సో వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్రతిదీని. సో మీరేమంటారు, అలా పెట్టమంటారా లేదన్నది కామెంట్ చేయండి. ఇంక తర్వాత అయితే మా హస్బెండ్ నాన్ వెజ్ అయితే తీసుకుని వచ్చారండి. సో ఈరోజు చికెన్ ఇంకా ప్రాన్స్ ఎగ్స్ తీసుకుని వచ్చారనమాట. ఎగ్స్ చికెన్ షాప్ కూడా తీసుకుంటే ఏంటంటే 6 రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. బయట షాప్ కూడా తీసుకుంటే మాత్రం 7 రూపీస్ అయితే తీసుకుంటున్నారనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే తీసుకుని వచ్చారు. ఇంకా చికెన్ తీసుకుని వచ్చారు కదా. చికెన్ ఏంటంటే నేను 1 కేజీ చికెన్ అనుకోండి, దాన్ని 3 భాగాలు అయితే చేస్తానన్నమాట. 3 భాగాలు ఎలాగంటే ఒకటి బోన్స్ ఉన్నది, ఇంకోటి వచ్చేసి బోన్లెస్ చేసుకుంటాను. కనుమది వచ్చేసి ఏంటంటే లెగ్ పీసులు కానీ ఇంకా అలాగా కొంచెం పెద్ద పెద్ద పీసులు ఉన్నాయేమో ఒక పక్క పెడతానమాట. సో అలాగా ఏదైనా నచ్చిన రెసిపీ చేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పేసి అలా సెపరేట్ చేసి పెడతాను. ఇప్పుడైతే నేను ముందు బోన్లెస్ చేసాను, ఇంకా బోన్స్ ఉన్నది కూడా సెపరేట్ చేసాను. ఇవి ఏంటంటే లెగ్ పీసు ఇంకా రెక్కలు అవన్నీ ఉంటాయి కదండి, సో అవి అనమాట. ఇట్లది ఏంటంటే నేను KFC చేస్తున్నాను. వాడికి చికెన్ షాప్ వాడికి మా హస్బెండ్ లెగ్ పీసు కొంచెం షార్ట్ చేయరానంటే మధ్యలో ఒక ముక్క అయితే వేసేసాడంటే అండి. అందుకే చికెన్ లెగ్ పీసులు ఇలా సగం ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఇలా రెక్క పీసులు ఇంకా లెగ్ పీసు ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇది శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు దేనికంటే చికెన్ KFC చేస్తానండి ఈవినింగ్, అందుకే మార్నింగ్ అన్నీ మిక్స్ చేసి పెట్టుకుంటే బాగా ముక్కో పట్టు అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు చికెన్ అయితే బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను కదా, ఒక బౌల్లో వేసుకుని అందులో తగినంత సాల్ట్, కారం, ధనియాల పౌడర్, ఇంకా జీలకర్ర పౌడర్, గరం మసాలా, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్, ఇంకా సోయా సాస్ అయితే వేసానండి. 1 స్పూన్ దాకా సోయా సాస్ అయితే వేసాను అనమాట. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసినవన్నీ మీకు కారానికి తగినట్టు అయితే వేసుకోండి. మీరు ఎంత కారం తింటారో ఎంత స్పైసీ తింటారో అన్నది దాన్ని బట్టి అయితే వేసుకోండి అనమాట. సో నేను తీసుకున్న చికెన్కి నేను సరిపడగా అయితే వేసుకున్నాను. మీరు ఎంత చికెన్ తీసుకుంటున్నారో దాన్ని తగ్గట్టు అయితే వేసుకోండి. సో అదంతా మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇంక ఈవినింగ్ అయితే చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ పూరి అయితే వేసాను కదండి. ఇంకా పూరీలో ఎక్కువ ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా సెపరేట్ చేసాను. ఇప్పుడు ఆ కడాయిలో ఏంటంటే ఫ్రాన్స్ కర్రీ అయితే వండుతానమాట. సో ఫ్రాన్స్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలన్నది చూపిస్తానండి. సో ఇప్పుడైతే నేను పిల్లలకి పాలు అయితే ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో పెరుగు అయితే తోడు పెట్టేశాను అనమాట. ఈ మధ్యలో బాగా వేడి చేసేస్తుంది, డైట్ ఫుడ్ తీసుకుంటున్నాను కదా, దానివల్ల ఏంటంటే వేడి చేసి మెల్ల కింద కట్ట కొంచెం ఎర్ర ఎర్రగా మచ్చల కింద వస్తున్నాయి అనమాట. ఇలా వేడి చేసినప్పుడు ఏంటంటే పెరుగుని బాగా పలుచగా మజ్జిగ కింద చేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని తాగితే కొంచెం చల్లబడుతుంది కదా. సో ఆ బయట నుంచి కొనుక్కునే కన్నా ఇంట్లోనే ప్యాకెట్ పాల్లో సగం పాలు తీసుకొని తోడు పెడతానమాట. ఇంకా పిల్లలకైతే కొన్ని పాలు అయితే ఇచ్చేసానండి. ఫ్రాన్స్ గ్రేవీ కర్రీ అయితే చూద్దాము. ఫస్ట్గా కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ ఎక్కిన తర్వాత ఫ్రాన్స్ ఇంకా ఉప్పు పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఎలా క్లీన్ చేసుకోవాలన్నా చూపించాను కదండి. పైన ఒక లేయర్ కింద అయితే ఉంటుంది అనమాట. దాన్ని కట్ చేసి ఆ లేయర్ అంతా తీసేయాలి, ఎందుకంటే అది రొయ్యలది మేత అనమాట. సో రొయ్యలు పైన ఇంకా కింద కూడా ఉంటుంది, ఇంకా అది కూడా తీసేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రాన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. అవి అయితే పక్క తీసేసాను అనమాట. కింద మాడట్టింది ఏంటని అనుకుంటున్నారా, పసుపు సాల్ట్ అవన్నీ వేసాం కాబట్టి ఈ విధంగా మాడిపడుతుంది. మనం కర్రీ వండినప్పుడు అదంతా ఊడిపోతుంది అనమాట. అదే ఆయిల్లో ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. సో అది ఫ్రై అయ్యేటప్పుడు నేను దాల్చిన చెక్క వాటర్ అయితే పెట్టుకున్నానండి, మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఇవి తాగితే ఏంటంటే కొంచెం కడుపు నిమ్ముగా ఉంటుంది, లేదంటే వెంట వెంటనే ఆకలి కింద అయితే అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇంకా అందులో హనీ కలుపుకుని ఇంకా వాటర్ అయితే తాగేసాను. ఈ తాగే లోపల నాకు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులో జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే 1 స్పూన్ వేసుకున్నాను. ఆ జింజర్ గార్లిక్ పచ్చి వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆనియన్స్ చూసారు కదండి ఎంత ఎర్రగా ఫ్రై అయినాయో, అలా ఫ్రై అవుతే మనకి గ్రేవీ అన్నది బాగుంటుంది. సో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసాను కదా, అది కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ లోపల పిల్లలైతే రొయ్యలు తెచ్చుకుని అయితే తింటున్నారండి. ఇందులో ఉప్పు పసుపు వేసాను కదండి. ఉప్పు వేసిన వల్ల అది టేస్ట్ మంచి ఫ్రై చేసినప్పుడు ఉత్తి తినడానికి కూడా బాగుంటాయి అన్నమాట, ఫ్రై చేసాం కాబట్టి.
సో ఇంకా పిల్లలకైతే ఇద్దరికి రెండేసి ఇచ్చాను. వాళ్ళు తింటా ఇంకా టీవీ చూస్తూ ఉన్నారు. ఇంకా సండే వచ్చిందంటే చాలండి, ఇంకా టీవీ కాడే అతుక్కుపోతారనమాట. అంతే కదండి, ప్రతి ఆడవాళ్ళకి ఇంక సండే వచ్చిందంటే ఇంక అస్సలు ఖాళీ ఉండదు. మార్నింగ్ లేచి గబగబా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, వెంటనే లంచ్కి ప్రిపేర్ చేయాలి. సండే వచ్చిందంటేనే బోల్డ్ పని ఉంటుంది అనమాట. సో నాకైతే చాలా పని ఉంటుంది. మీకు ఎలా అనిపిస్తుంది అన్నది కామెంట్ చేయండి. ఇంకొన్ని ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. అప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిరొయ్యలు కూడా వేసుకుని అందులో కొంచెం సాల్ట్, కారం అయితే వేసుకున్నానండి. సాల్ట్ ఎందుకు కొంచెం వేసానంటే ముందు ఫ్రై చేసినప్పుడు, అంటే పచ్చిరొయ్యలు ఫ్రై చేసినప్పుడు అయితే కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇంకా అందుకే కొంచెం తక్కువ వేసాను అనమాట. పసుపు ఆల్రెడీ వేసేసాను కాబట్టి ఇంకా పసుపు అయితే వేయలేదు. ఇంకొన్ని పచ్చిరొయ్యలు, ఉప్పు, కారం అయితే వేసాను కదా, అది వేసిన తర్వాత ఇందులో టమాటో ప్యూరీ అయితే వేసాను. టమాటోని మెత్తగా పేస్ట్ చేసుకుని అది కూడా వేసేసాను అనమాట. అది కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని టమాటో పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత వాటర్, ఇంకా గరం మసాలా, ఇంకా ధనియాల పొడి వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవడమే. మనకి ఎంత గ్రేవీ కావాలో దాని తగ్గట్టు అయితే యాడ్ చేసుకోవాలి వాటర్ అయితేని. సో ఈ విధంగా మూత పెట్టేసుకుని ఇంక ఉడకనిచ్చామంటే మనకి సరిపోతుంది అనమాట కర్రీ అయితేని. ఈ లోపల ఫ్రిడ్జ్ డోరు బాగా ఏదో ఒలిగిపోయిందనమాట, పాలు ఒలిగిపోయినాయి. సో ఆ పాలు ఒలిగిపోయినాయి అని చెప్పేసి మొత్తం అవన్నీ తీసి ఒక తడి క్లాత్ పెట్టి మొత్తం తుడిసి సర్దుతున్నాను అనమాట. సో అవన్నీ సర్దేశాను. సర్దేసిన తర్వాత ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. కర్రీ అయితే చాలా బాగున్నదండి. ఇందులో టమాటో వేసాం కాబట్టి టమాటో గ్రేవీ అన్నది బాగా వస్తుంది అనమాట. ఇందులోని
ప్రతి కర్రీ ఒకేలాగా అనిపిస్తుందండి. కాకపోతే ఏంటంటే మనం చేసే స్టైల్లో ఉంటుందన్నమాట, అంతే. మనకు ఒక రెసిపీ తెలిస్తే చాలు, దాన్ని బట్టి ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. పచ్చిరొయ్యలు టమాటో వేసి కర్రీ చేశాను. ఇలాగే మనం పులుసు పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రై పెట్టుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే నేను ఈ కర్రీ అయితే చూపించాను అనమాట. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంకా పిల్లలకి వేడి వేడిగా ఇంకా అన్నం కూర పెట్టేశాను అనమాట. వాళ్ళకి ఇంకా నోరు కాలిపోతుంది, ఇంకా వేడి వేడిగా ఊది ఊది పెట్టేశాను. కర్రీ అయితే చాలా బాగున్నదండి. ఇలా తప్పకుండా ట్రై చేయండి. కావాలంటే మీరు కస్తూరి మేతి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా నేను కొత్తిమీర వేసేసి ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసాను. పిల్లలు పెట్టేశాను. ఇంకో నాకు వచ్చేసి గోధుమ అన్నం అయితే చేసుకున్నానండి. ఇంక నేను కూడా తినేసాను అనమాట. ఇంక మా హస్బెండ్ అయితే ఇంక సండే వచ్చిందంటే చాలు ఆయన ఏమో డ్యూటీకి వెళ్ళిపోతారు. సో మా అమ్మాయి అయితే బాక్స్ ఈ విధంగా నెత్తి మీద పెట్టుకుని డ్యాన్స్లు వేస్తూ ఉందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే మేము అందరం లంచ్ చేసిన తర్వాత ఇంకా ఆయన అయితే వచ్చారండి. ఇంకా ఆయన కూడా ఇంకా కింద కూర్చొని లంచ్ అయితే చేసేస్తున్నారనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు అలా మూవీ చూసాము. మూవీ చూసిన తర్వాత ఇప్పుడైతే నేను KFC అయితే చేస్తున్నాను. KFC కోసం అయితే నేను 1 కప్పు మైదా తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వచ్చేసి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇందులో స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే కారం వేసాను, అలాగే పెప్పర్ పౌడర్, సాల్ట్, ఇంకా గరం మసాలా అయితే వేసాను అనమాట.
ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. మనం మార్నింగే మిక్స్ చేసుకుని పెట్టుకున్నాం కదా చికెను, ఇంక దాన్ని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇందులోకి కూలింగ్ వాటర్ అయితే కావాలన్నమాట. సో దానికోసం అని చెప్పేసి కూలింగ్ వాటర్ అయితే మార్నింగే పెట్టేశాను, గ్లాసులో పెట్టి పెట్టాను అనమాట. ఇంకా అది కూడా ఐస్ కట్టేసింది, అది కూడా బౌల్లో వేసుకుని తగినంత వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు ఫస్ట్ అయితే chicken తీసుకోవాలి. chicken అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి కొంచెం కిందకి వాటర్లా అయితే వెళ్ళిపోతాయి కదా. సో అదంతా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లోర్ మైదా ఉన్నది కదండి, ఈ పౌడర్లో అయితే ఒకసారి ఇలా అద్దుకోవాలన్నమాట గట్టిగాని. ఇలా గట్టిగా అద్దుకున్న తర్వాత ఒకసారి అదంతా బాగా దులిపేయాలి. దులిపేసి కూలింగ్ వాటర్లో అయితే పెట్టాలి. సో ఇలాగ ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇంకొక ప్రాసెస్ అయితే నేను షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అది చికెన్ పాప్కార్న్ అయితే చేశాను అనమాట. మా పిల్లలు ఇది తిన్న తర్వాత కూడా ఇంకా కావాలన్నారు, ఇంకా అందుకే చికెన్ పాప్కార్న్ అయితే చేశాను. అది షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడైతే chicken అంతా తీసుకుని ఇంకోండి ఈ విధంగా మనం ఈ పౌడర్లు అయితే ఈ విధంగా నొక్కి అద్దుకోవాలన్నమాట. ఇలా అద్దుకుని దులిపేయాలి. దులిపేసి ఐస్ వాటర్లో అయితే పెట్టాలి. ఒక 2 మినిట్స్ పెట్టిన తర్వాత అప్పుడు ఐస్ వాటర్లో నుంచి అయితే తీసేయాలన్నమాట. ఈ విధంగా పెట్టాం కదండి. ఇప్పుడు తీసేసి మళ్ళీ అదే పౌడర్లో అద్దుకోవాలన్నమాట. సో మొత్తం వాటర్ ఏమీ లేకుండా కొంచెం దులుపుకుని తీసుకోండి. సో మళ్ళీ ఏంటంటే ఇంకొక లేయర్ ఈ మైదా పిండి కార్న్ఫ్లోర్ అయితే అద్దించాలన్నమాట. సో ఎన్ని రకాలుగా చెప్తున్నానండి బాబు. క్లియర్గా చెప్పాలంటే మీకు ఇక్కడ చూస్తేనే అర్థమవుతుంది కదండి. ఇలా మైదా పిండిలో ఇలా మొత్తం అంతా ఆ పిండి చికెన్కి అంతా అప్లై అయ్యేదాకా ఇలా నొక్కేస్తామనుకోండి, దాన్ని బాగా అంటుకుపోతుంది అనమాట. అంటుకుపోయిన తర్వాత ఒకసారి దాన్ని పైన పట్టుకుని దులిపేసామనుకోండి, ఆ ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే సరే ఊడిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఆయిల్ అయితే ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్గా ఉన్నది. సో బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసుకున్నానండి. సిమ్లో పెట్టేసుకుని ఇప్పుడైతే ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, అది ఏమవుతుందంటే పైన అంతా మైదా పిండి వేసాం కాబట్టి అది లేయర్ అంతా బాగా మాడిపోతుంది అనమాట. అంటే పైన ఎగిపోతుంది కానీ లోన కుక్ అవ్వదు. అందుకే ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసామనుకోండి, ఆ హీట్కి ఆ కింద వచ్చిన హీట్కి బాగా సమానంగా ఉడుకుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకి లేయర్స్ అయితే బాగా వస్తాయన్నమాట. ఇదే మనం KFC బయట తీసుకున్నాం అనుకోండి, అది ఏంటంటే లోనంతా చప్ప చప్పగా ఉంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే ముందు రోజు నైటు chicken ఆ పిల్లలు కావాలని గోల పెట్టేశారనమాట. 800 పెట్టి మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేశారండి. అస్సలు అంటే అస్సలు బాగాలేదు. అది ఒక షార్ట్ వీడియో అయితే పెట్టానమాట, పెట్టలేదు, తీసాను, అప్లోడ్ చేస్తాను అది. నేను మా అమ్మాయికి చెప్పాను, రేపు పొద్దుట ఇంట్లో చేస్తానమ్మా, ఎందుకంటే లేదు డాడీ నాకు కావాలి డాడీ అని చెప్పేసి వాళ్ళ డాడీని అడుగుతానే ఉన్నది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఆర్డర్ చేశారనమాట. మళ్ళీ నెక్స్ట్ డే ఏమంటుందండి, నువ్వు KFC చేస్తానన్నావు కదా, చేస్తావా చేయవా అంట పట్టుకుందనమాట. సరేలే chicken ఉంది కదా అని చెప్పేసి ఇంక నేనైతే చేశానండి. ఆ చికెన్లో అంటే బయట కొన్న చికెన్లో ఏంటంటే లోనంతా చప్ప చప్పగా ఉంటుంది, మనకు మసాలా ఏమి ఉండదు అనమాట. సో మనం ఇంట్లో చేసుకునేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, తక్కువ బడ్జెట్లో మనకు అయిపోతుంది. బయట మేము రాత్రి 800 ఎట్టుకున్నాం మేము. ఈ chicken ఎంత పోసి ఎంత ఉంటుంది, ఒక 100 రూపీస్ ఉంటుందేమో పోనీ. సో ఆ 100 రూపీస్కి మేము నలుగురు 3 3 పీసెస్ అయితే తిన్నామండి. సో అంత బెటర్ అనమాట. ఇంట్లోనే చేసుకోండి, ప్రతిదీ బయట తిని కన్నా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు అనమాట.
సో మీరు తప్పకుండా ట్రై చేయండి, మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనిపైన మీకు పెరి పెరి మసాలా ఉంటే అది యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట.
ఎలా ఉంది?
పెరి పెరి మసాలా లేకపోయినా మనకి మ్యాగీ మసాలా వస్తున్నాయి కదండి ఇప్పుడు, ఆ మ్యాగీ మసాలా అన్న చల్లుకున్నా కూడా బాగుంటుంది అనమాట.
సూపర్గా ఉంది. అక్కడ కాదు, మధ్యలో కొరుకు, అక్కడ ముడుసు ఉంటుంది,
సో నా దగ్గర అది కూడా లేదు, ఇంకా మామూలుగానే ఇచ్చేసాను. నేనైతే ఒక 3 పీసెస్ అయితే తిన్నానండి.
బోన్స్ ఉంటారు అక్కడ.
నాకైతే కడుపు ఫుల్ అయిపోయినాయి అనమాట. నేను డైట్లో ఉన్నాను, తినకూడదు, అయినా కానీ తినేసాను. అందుకే ఇంకా నైట్ డిన్నర్ కూడా ఏమీ చేయలేదనమాట. ఇంక నెక్స్ట్ డే 10:30 కల్లా నేను బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాను. సో పిల్లలకైతే చాలా నచ్చినాయండి, వాళ్ళకి ఇంకా సరిపోలేదనమాట, ఇంకా చేయమన్నారు. అందుకే చికెన్ పాప్కార్న్ కూడా చేశాను, అది షార్ట్ వీడియో అయితే వస్తుంది. ఆ పక్కన డిస్టర్బెన్స్ అయితే బాగా ఎక్కువైపోయినాయండి, కింద గడ్డ ఏదో కట్ చేస్తున్నారనమాట, బాగా సౌండ్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వరకు చూసినందుకు మన వీడియో నచ్చే ఉంటుంది కదండి, నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, take care, bye bye.